హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం ఆడి ఏ సిక్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్షియల్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. Friends, Audi A six S line top end fully top end variant variant అండి. Audi A six S line fully top end variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. Automatic car, Audi A six S line top end variant automatic car అండి. రెండు వేల పదిహేను కారు రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం డెబ్బై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు కండిషన్ పరంగా ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఎటువంటి ఆయిల్ చెమ్మలు కానీ అయితే లేవండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. వందకి వంద శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఈ కారుకి ఎయిర్ సస్పెన్షన్ కూడా అయితే ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే మీకు లోన ఇప్పుడు ప్రస్తుతానికి కిందకు ఉంది, ఎయిర్ సస్పెన్షన్ ఉంది. మీకు బటన్ ప్రెస్ చేస్తే చాలు సస్పెన్షన్ అనేది పైకి అంటే కొద్దిగా లెంత్ గ్రౌండ్ క్లియరెన్స్ అనేది పెరిగిద్దండి. ఫ్రెండ్స్, అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా పదహారు నుంచి పదిహేడు మధ్యలో హైవే మైలేజ్ అయితే వచ్చింది. హైవే మీద వన్ లీటర్ డీజిల్కి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్లో అవైలబుల్గా అయితే ఉన్నాయండి. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. కార్ కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్లో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ సేఫ్టీ పరంగా అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఈ కార్ సీట్ కవర్స్ డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. Driver side, co driver side electrically adjustable seats ఉన్నాయి. అలాగే మెమరబుల్ సీట్స్ కూడా ఈ కారుకి అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా electrically adjustable and auto foldable side ఇండికేటర్స్తో mirrors అయితే ఉన్నాయి. కారు కలర్ చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి, S line top end variant కాబట్టి సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కార్ కలర్ వచ్చేసి వైట్ కలర్ కార్ అండి. వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. పెద్ద యాప్రాన్స్ అయితే వస్తాయి దీనికి, పెద్ద పెద్దగా ఉంటాయి యాప్రాన్స్. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్స్కి వచ్చేటటువంటి పేస్టింగ్ లైనింగ్ కానీ, అలాగే బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. అలాగే రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఇంజిన్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, బాడీ కూడా నెంబర్ వన్గా అయితే ఉందండి. కారుకు ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకుని నడుపుకోవటమే. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఎనిమిదో నెల దాకా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. పదిహేను లక్షల రూపాయలు ఐడి వాల్యూతో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు మీద ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు ఢిల్లీలో. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే పది లక్షల యాభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు పది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో చేయండి. నా దగ్గర ఆడి ఏ సిక్స్లు రెండు కార్లు అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. వైట్ ఉంది, అలాగే గ్రే కలర్ కూడా అయితే ఉంది. రెండు కార్లు అయితే ఉన్నాయి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Audi A six S line fully top end variant అండి. చూడొచ్చు, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే హెడ్ ల్యాంప్స్ వందకి వంద శాతం ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఒకసారి కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకు దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే రివర్స్ కెమెరా ఉంది. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉందండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే భయ్యా ఎక్బార్ ఇద్దరు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. ఎయిర్ సస్పెన్షన్ కూడా అయితే ఉందండి. ఎయిర్మాటిక్ అంటారు, ఎయిర్ సస్పెన్షన్ కూడా ఉంది బయట అందరు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. సెడాన్ కార్ అండి. ఒకసారి మీకు కారు ఇప్పుడు గ్రౌండ్ క్లియరెన్స్ అనేది తక్కువ ఉంది. గ్రౌండ్ క్లియరెన్స్ అనేది పెరిగేది కూడా మీకు ఒక్కసారి చూపిస్తానండి. ఎక్బార్ ఆన్ కరో.
చూడొచ్చండి, పైకి లెగుస్తుంది. ఎయిర్ సస్పెన్షన్ అనేది ఆన్ చేయటం జరిగింది. ఎగవారు బంద్ కరో, బంద్ కరో, నీచే కరో. చూడొచ్చండి, మళ్ళీ కిందకి అనేది కూడా నై నై ఎయిర్ సస్పెన్షన్ నీచే కరో, నీచే కరో ఎక్ బార్. ఇప్పుడు కిందకంటం జరుగుతుంది చూడొచ్చండి. బటన్ అనేది ఉంటుంది, బటన్ ప్రెస్ చేసి చూడొచ్చు, కిందకి దిగుతుంది. ఇప్పుడు గ్రౌండ్ క్లియరెన్స్ అనేది మీకు పైకి అనేది పెరిగిద్ది, గ్రౌండ్ క్లియరెన్స్ పెంచుకోవచ్చు. అలాగే గ్రౌండ్ క్లియరెన్స్ అనేది కూడా ఎయిర్ సస్పెన్షన్తో తగ్గించుకునే అవకాశం అయితే ఉందండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకు దాదాపుగా చూడొచ్చు ఎనభై నుంచి తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి టైర్ దాదాపుగా ఎనభై శాతం టైర్ ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే మెమొరబుల్ సీట్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. డ్రైవర్ సైడ్ కానీ అలాగే కో డ్రైవర్ సైడ్ కానీ. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా చూడొచ్చండి, జెన్యూన్గా అయితే ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. అలాగే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే మళ్ళీ ఒకసారి బంద్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చు. కారు అనేది చూడొచ్చు, ఆఫ్ చేశాను. అలాగే ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తున్నాను మళ్ళీ చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చండి, డెబ్బై మూడు వేల ఎనిమిది వందల చూడొచ్చండి డెబ్బై మూడు వేల ఎనిమిది వందల పదకొండు కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది చూడొచ్చు.
रामाकृष्णा ज्वेलर्स में स्टोन वेट सोने में नहीं तोलते और गोल्ड, डायमंड, पोल्की।
మ్యూజిక్ సిస్టమ్ అనేది మంచి వర్కింగ్లో ఉంది. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. డాష్ బోర్డులకు చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే స్క్రీన్ కూడా అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ కార్ అండి చూడొచ్చు. పార్కింగ్ మోడ్, అలాగే రివర్స్లో పెట్టాను చూడొచ్చు. రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. అలాగే డ్రైవ్ మోడ్లో న్యూట్రల్ అయితే పెడతామైతే జరిగింది. అలాగే డ్రైవ్ మోడ్లో అయితే పెడతామైతే జరిగింది. అలాగే మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే అవకాశం కూడా ఈ కార్లో అయితే ఉందండి. మళ్ళీ పార్కింగ్లో పెట్టాను. అలాగే చూసుకున్నట్లయితే సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే సన్ రూఫ్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చండి. సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సన్ రూఫ్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా కొత్తగా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అనేవి చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, లెదర్ సీట్ కవర్స్. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా చక్కగా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కర్టన్స్ కూడా అయితే ఉంటాయండి. ఈ కారుకి కర్టన్స్ కూడా అయితే ఉంటాయండి, చూడొచ్చు. కర్టన్స్ కూడా అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చండి, బూట్ స్పేస్ అనేది చూపిస్తాను మీకు. భయ్యా ఎక్ బార్ బటన్ కా हाँ चाबी उधर है, బటన్ ప్రెస్ ఇధర్ they they ఎక్ బార్ చాబీ they దో మేరకు. చూడొచ్చండి, ఈ కార్లో బూట్ ఓపెనింగ్ ఫంక్షన్ అనేది కీలో అయితే ఉంటుంది, చూడొచ్చు. కీ కూడా బూట్ కూడా మంచిగా ఓపెన్ అవుతుంది, ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కంపెనీతో వచ్చినటువంటి పేస్టింగ్ పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంది, కొత్తగా అయితే ఉందండి. అలాగే లేబుల్స్ కానీ మొత్తం కూడా అన్ని పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి, చూడొచ్చు. స్టెప్నీ అన్యూజ్ అండి, వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. అలాగే రిఫ్లెక్టర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే లెగ్స్ లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టీడీఐ ఇంజన్, ఇంజన్ మెయింటెనెన్స్ కూడా హెవీగా అయితే ఉండదు. నార్మల్ ఇంజన్ మెయింటెనెన్స్ అనేది ఉంటుంది. మైలేజ్ విషయంలో కూడా నెంబర్ ఆఫ్ మైలేజ్ అయితే వస్తుంది. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో భయ్యా. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. రేస్ దేదో और एक बार दे दो. ఇంజన్ బంద్ కరో. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. బ్యాటరీ ప్రాబ్లం కూడా ఎటువంటి బ్యాటరీ ప్రాబ్లం అయితే లేదు. మళ్ళీ ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. రెండు వేల పదిహేను Audi A six S line fully top end variant, ఎనిమిది air bags car, sun roof car, first owner car అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. సింగిల్ కీ అయితే ఉంది. ఇన్సూరెన్స్ కూడా పదిహేను లక్షల రూపాయల ఐడి వాల్యూతో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది ఆగస్టు దాకా రెండు వేల ఇరవై ఐదు. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే పది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.